అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసానికి ఇది తప్పనిసరి అండి. అదేంటో అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి. లోన్స్ రావాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగ యువతలకు రాయితీ మీద రుణాలు ఇచ్చేందుకు రాజీవ్ యువ వికాసం స్కీమును ప్రారంభించింది. సో దీనికైతే దరఖాస్తులు భారీగా అయితే వచ్చినాయి. పదహారు లక్షల పైగా దరఖాస్తులు అందాయని, వీటిని పరిశీలన కొనసాగుతుందని, సాధ్యమైనంత త్వరగా ఈ ప్రక్రియ పూర్తి చేస్తామని లబ్ధిదారులు గుర్తించే దిశగా ప్రభుత్వం అడుగులేస్తుందని, ఈ స్కీము అమల్లో భాగంగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందనమాట. ఈ స్కీమ్ కింద మంజూరు చేసే యూనిట్లకు బ్యాంక్ లింకేజ్ తప్పనిసరి చేసింది. రాయితీ తీసివేయగా మిగతా వాటాను చెల్లించేందుకు లబ్ధిదారులు సిద్ధంగా ఉన్నప్పటికీ యూనిట్లు మంజూరు చేసే అవకాశం ఉండదు. బ్యాంక్ లింకేజ్ తప్పనిసరిగా ఉండాలని నిర్ణయించింది. కేటగిరీల వారీగా ఈ రాయితీ అంతుంది. యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు రుణం పొందే ఛాన్స్ ఉంటుంది కనుక కేటగిరీ వన్ కింద యాభై వేలు విలువైన యూనిట్కు వంద శాతం రాయితీ ఉంటుంది. బ్యాంక్ లింకేజ్ లేకుండా ఈ రుణాన్ని అమలు చేస్తారు. కానీ మిగతా కేటగిరీలో బ్యాంక్ లింకేజ్ తప్పనిసరి అంటున్నారు. స్కీమ్ అమల్లో పారదర్శకత ఉండటంతో పాటు నిధులు పక్కదారి పట్టకుండా ఉండేందుకు బ్యాంక్ లింకేజీని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో కేటగిరీ వన్ తప్ప మిగతా కేటగిరీ పొందే బ్యాంక్ రుణాలు ఏవైతే ఉన్నాయో వాటికి బ్యాంక్ లింకేజ్ కంపల్సరీ అని తెలియజేయడం జరిగింది. ఇక స్కీమ్ కింద ఎంపికైన వారికి ఏడు రోజుల నుంచి పదిహేను రోజుల వరకు ఓరియంటేషన్ అంటే మామూలుగా శిక్షణా తరగతులు అయితే ఉండటం అయితే జరిగిద్ది. తర్వాత యూనిట్లు మంజూరు చేయడం, యూనిట్ గ్రౌండింగ్ చేసిన తర్వాత ఆరు నెలల నుంచి ఏడాది వరకు శిక్షణ అయితే అందిస్తారనమాట. స్కీమ్ అమల్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే జిల్లా కమిటీ పరిశీలించి పరిష్కారం అయితే తెలుపుతారు. జూన్ రెండు నుంచి తొమ్మిది వరకు లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేయడం జరుగుతుంది. ఆ మండలాల్లో జిల్లాల స్థాయిలో అయితే కసరత్తు కొనసాగుతుంది. రాజీవ్ యువ వికాసం దరఖాస్తు సంబంధించి దరఖాస్తుదారుడు వారి వివరాలను వెబ్సైట్లో తెలుసుకునేందుకు ఆప్షన్ ఇచ్చారు. దరఖాస్తుదారుడు ఐడి, ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి వివరాలను అయితే తెలుసుకోవచ్చు. వాళ్ళకి మంజూరు అయిందా లేదా, లోన్ శాంక్షన్ అయిందా లేదా, వాళ్ళకి బ్యాంక్ లింకేజ్ అయిందా లేదా అనేది అయితే తెలుసుకోవచ్చు అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. Thank you.